Hi friends, welcome back to Haripriya vlogs. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మీకు ముందుగానే చూపిస్తున్నా కండి, కలర్ఫుల్గా అయితే ప్లేట్ కనిపిస్తుంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో ప్లేటు అంత టేస్టీగా ఉంటుంది ఈ వంట అయితే. ఇంతకీ ఈ రెసిపీ ఏంది అని అనుకుంటున్నారా? అది కొబ్బరి పాలతో రైస్ అండి. అదే కొబ్బరి పాలతో బగారా రైస్ ఎలా చేయాలనేది ఈ రెసిపీ అండి. నేనైతే ఈ కొబ్బరి పాల రైస్ కోసం అయితే వన్ అండ్ హాఫ్ కొబ్బరికాయ తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయ ఫుల్ ప్లస్ మళ్ళీ హాఫ్ కొబ్బరికాయ అంటే వన్ అండ్ హాఫ్ కొబ్బరికాయ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా అయితే కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇంకా మనం టీ స్ట్రైనర్ సహాయంతో కొబ్బరి పాలను అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇలాగైనా తీసుకోవచ్చు, ఒక కాటన్ క్లాత్ ఉంటే కాటన్ క్లాత్లో వేసైనా కొబ్బరి పాలు తీసుకోవచ్చు. ఇంకా ఆ విధంగా అయితే ఈజీగా వస్తాయి కొబ్బరి పాలు. నాకైతే ఇంకా కొబ్బరి పాలు ఇన్ని వచ్చాయండి వన్ అండ్ హాఫ్ కొబ్బరికాయకి. ఇంత చిక్కగా తిక్కగా బాగా వచ్చాయి. నేను ఎక్కువ వాటర్ కలపలేదు కాబట్టి. మనం ఇంకా ఈ ప్రాసెస్ మొదలు పెట్టడానికి ముందే మనం రైస్ని అయితే టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది మనకు బాగా వస్తుంది. నేను ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఈ కొబ్బరి పాల రైస్ చేయడానికైతే నేను పుదీనా, కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి, ఇంకా తరిగిన ఆనియన్, ఇంకా ఓల్ గరం మసాలా అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఈ ప్రాసెస్ మొదలుపెట్టినట్టయితే నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో అయితే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా ఇందులో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఓల్ గరం మసాలా అంటే ఇంకా తెలిసిందే కదండి. నేను చేసిన రైస్ క్వాంటిటీకి అయితే నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, ఇంకా దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, ఇంకా నాలుగు బగారాకులు అయితే వేసుకున్నాను. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత నేను గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివేపాకు అయితే వేసుకొని బాగా కలుపుకున్నాను. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి ఆనియన్. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే కలుపుకున్నాను. సేమ్ ఇది బగారా రైస్ చేసిన ప్రాసెసే. మనం బగారా రైస్లో వాటర్ తీసుకుంటాము, దీంట్లో వాటర్ బదులుగా మనము కొబ్బరి పాలు అనేటివి యాడ్ చేసుకుంటాము. ఇలా కొబ్బరి పాలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులో అయితే రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ ఆయిల్లో ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా రైస్ పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిసేపు ఆయిల్లో ఇలా వేసుకొని ఒక వన్ టు టూ మినిట్స్ అయితే కలుపుకున్నాను.
మన తెలంగాణలో అయితే బగారా రైస్ అంటూ తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండారండి. Full famous bagara rice. ఒక్కసారి అయితే కొబ్బరి పాలతో ట్రై చేయండి, కొబ్బరి పాలతో ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే టూ గ్లాసెస్ రైస్కి అయితే త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి కొబ్బరి పాలు వేసిన తర్వాత ఈ విధంగా ఒక్కసారి కలిపి ఇందులోనే కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే క్యాప్ క్లోజ్ చేసి ఇంకా కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలి. ఇంకా మనమైతే వాటర్ క్వాంటిటీ ఎంత తీసుకుంటామో బగారా రైస్కి అదే క్వాంటిటీలో కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. ఇంకా నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను. తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి మరొకసారి కలిపి క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టుకొని మనం పొయ్యి అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే టెన్ మినిట్స్ తర్వాత రైస్ అయితే ఈ విధంగా ఉడికిపోయింది. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా అనిపిస్తుందో ఉడుకుతుంటేనే. ఇందులో నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసాను, ఎందుకంటే మనకు కొబ్బరి పాలలో ఇంకా ఆయిల్ వస్తుంది కొబ్బరిలో, కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోద్ది వంటకి. ఇంకా ఈ విధంగా ఉడికిన తర్వాత నేను మరొక్కసారి కలిపి పొయ్యి అనేది సిమ్లో పెట్టి నేను ఈ విధంగా అయితే క్యాప్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేశానండి. రైస్ అయితే వేడి వేడి కొబ్బరి పాల రైస్ అయితే రెడీ అయింది. చూడండి, చూస్తుంటేనే ఎంత పొడి పొడిగా కనిపిస్తుందో. ఇది టేస్ట్ చూడటంగా అంతే బాగుంటుంది. సో ఇక రైస్ అయితే కావడం కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ప్లేట్లోకి రైస్ తీసుకుంటున్నాను. రైస్ ప్లేట్లోకి తీసుకుంటుంటే మీకే అర్థమవుతుంది కదా అండి రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. అంటే మనం ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి పాత బియ్యం అంటారు కదండి, అదే సిక్స్ మంత్స్ బ్యాక్ బియ్యము, ఆ రైస్ కానీ లేదంటే ఇంకా బాస్మతి రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ తోటే చేశాను. నార్మల్ రైస్తో చేసినా కానీ ఇంత పొడి పొడిగా నాకైతే చాలా బాగా కుదిరింది. మనం ఎప్పుడు నార్మల్గా బగారా రైస్ వేసుకుంటాం, అదే ప్రాసెస్లో ఒక్కసారి కొబ్బరి పాలు యాడ్ చేసి చేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మీకు చాలా నచ్చుతుంది. నేనైతే ఈ రైస్ కాంబినేషన్గా స్పైసీ చికెన్ కర్రీ అయితే చేసుకున్నాను. చికెన్ కర్రీలో కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనకు బగారా రైస్లో కొబ్బరి పాలతో మరియు మనం వేసుకున్న ఆయిల్తో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువగా వేసుకున్నాను. ఇంకా ఈ రైస్ అయితే spicy spicy chicken curry, mutton curry, paneer curry, ఇంకా మసాలా ఆలు కర్రీ ఇలాంటి వాటికైతే బాగా సెట్ అవుతుందండి. ఒక్కసారి కొత్తగా కొబ్బరి పాలతో రైస్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.